హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే చాలా విషయాలు ఉన్నాయి మీతో షేర్ చేసుకుందామని. సో నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత అయితే పదిన్నరకేమో మొత్తం ఇట్లా మన మా అశోక్ వాళ్ళ ఊర్లో విలేజ్లో ఇలా కంప్లీట్గా లేడీసు బాయ్స్ అందరు కలిసి డీజే పెట్టుకొని ధూమ్ ధామ్గా ఆడతారబ్బా. ఎవ్వరికొకరు సిగ్గు పడరు. ఆ ఎంజాయ్ ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ అయితే రాదు. సో నేనైతే పరిశాన్ అయిపోయినా, అరే మన సైడ్ మన సైడ్ అయితే ఇంకా ధూమ్ధామ్ ఆడతారు. సో విలేజ్లో అయితే ఈ విధంగా అయితే ఆడతారు భయ్య. సో మళ్ళీ అయితే పోయి చూస్తే సేమ్ బతుకమ్మ ఆటనే ఆడారు. ఇంకా పక్కన ఉన్న వాళ్ళు గదే ఆట ఆడారు. ఇక సర్లే కొద్దిగా అయితే వీడియో తీసిన భయ్య. నాకేమనిపించింది అంటే వచ్చింది ఒక్కరోజే కదా, అప్పుడే వరలక్ష్మి గుర్తుకొస్తుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా సరే పట్టు ఇక వరలక్ష్మితో అయితే ఇగో ఇప్పుడే వచ్చినాను, తిన్నాను, తిని అయితే పనుకుంటున్నాను అని అంటే సరే మరి పొద్దుగాల మాట్లాడుతాను అని అనిండే వరలక్ష్మి.
విలేజ్లో అయితే ఇలా ఉంటుంది భయ్యా. మెయిన్ వైర్లు, వామ్మో మెయిన్ వైర్లు ఉన్నాయి,
దాని తర్వాత అయితే ఊర్లలో ఇది ఒక విచిత్రం ఉంటుంది.
వైర్ మెయిన్ వైర్లు ఇంటి మీదకి వచ్చేసినాయి గాలి.
ఏంటిదంటే మన హైదరాబాద్లో ఏమో పెళ్ళి అయినా ఇంకేదైనా కానీ పది గంటల వరకు పది పదిన్నర లాస్ట్.
చూస్తారు కదా లైట్లు. అది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ప్లీజ్ పొద్దుగాల అయితే మొత్తం క్లారిటీ కనిపిస్తుంది.
కానీ ఊర్లలో అట్లా ఉండదు.
మా వాడు చూడు బిస్తరేసిన మొత్తం.
ఊర్లలో కంప్లీట్గా పదిన్నర కాదు ఒకటి గంటల వరకు అదేంద్రా అశోక్ ఏమంటారు దాన్ని,
చాలా లేట్ అయిపోయింది. అందులో డీజే పెట్టిర్రు. డీజే పాటలు పెట్టడం వల్ల ఇంకొద్దిగా లేట్ అయింది.
అదేమంటారంటే ఎదుర్కోళ్ళు అంటారు.
పెళ్ళేమో ఉండొచ్చు. అది ఫ్రెండ్స్, ఇక పనుకుందాం,
ఎదురు కోళ్ళు,
అంటే
చాలా సుస్తైనా.
ఎదురు అను
I will too tired.
సాంప్రదాయం ఉంటుంది.
అదే పిల్లని తీసుకొని వచ్చి పిన్నమ్మని ఆడబెట్టి అదేదో సంథింగ్ మనకైతే తెలీదు,
ఊర్లో ఎండలు అంట దుమ్ము దులుపుతున్నాయంట. రేపు తెలుస్తుంది నాకు. ఇప్పుడు హైదరాబాద్లో
మర్యాద
మరిగాల అంట
ఎంజాయ్ చేసిన కదా, ఏసీలో ఉన్నా
మర్యాద పూర్వకం.
మర్యాదపూర్వంగా.
కదా,
సో మీకేమన్నా తెలుసు కింద కామెంట్ చేయండి భయ్యా, ఓకేనా.
ఇప్పుడు ఊర్లో పల్లెటూరులో ఉన్నా.
ఇంకో విషయం చెప్పిండు మా ఫ్రెండు, అరే మామ నువ్వు ఈడ ఎండలు తట్టుకోగలుగుతావారా అని అన్నాడు.
నిజమైన ఎండలు ఎట్లున్నాయో రేపు సాయంత్రం చూసుకుందాం ఫ్రెండ్స్. అదేంది, నువ్వు ఇంకోటి ఏదో చెప్పినావురా, వేడి గాలి చెవులోకి ఎక్కితే మనిషే చచ్చిపోతాడంట.
నేనుండి ఈ ఎండలు ఎందుకు తట్టుకోను రా, తట్టుకుంటాను, నాకేమన్నా అంటే నే అరే ఈడ ఒడిగాలులు ఆ గాలి వల్ల బి మనుషులు చనిపోతారా, జర చెట్టు కింద పండుకునేటప్పుడు బి జాగ్రత్తగా ఉండాలి, ఇవన్నీ చెప్పిండు.
ఎండ వడ, అమ్మ నాయన, ఒకటి తప్పితే ఒకటి భయం వేస్తుంది భయ. వడగాలి అంట. సరే ఫ్రెండ్స్, ఉంటా.
కానీ లాస్ట్కి అయితే మేమైతే ఏం చేసినామంటే ఫ్రెండ్స్, నేనైతే పొద్దు పొద్దుగా లేచిన, ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేచిన. ఇక్కడ ఉన్న ముసలాయన చూడండి ఇంటికి ముగ్గేస్తుండు, ఇల్లు మొత్తం కడిగిండు. నేనైతే పరిశాన్ అయిపోయినా, అరే గిట్ల బీ చేస్తారా, గీ వయసులో బీ చేస్తుండంటే ఎంత గ్రేట్ అసలుకి. నేనైతే వామ్మో, ఇక మన ఇంటికాడ అయితే మన హైదరాబాద్లో అయితే ముసలోళ్ళు ఎప్పుడైనా ముగ్గేసి చూసినావా అబ్బాయ్య? అంటే మగవాళ్ళు వేసినట్టు చూసినావా? ఫ్రెండ్ చూస్తుర్రు కదా మా ఊరు, మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు. సో వచ్చినాం, వచ్చి నైట్ అంతా నిద్ర అయితే ఒక రకంగా నడిచిపోయింది. ఎందుకు అంటే పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయి అబ్బా ఊర్లలో. రెండు మూడు రోజులు ఖతం అయిపోతాయి కదా. రాత్రి పన్నెండు ఒకటి గంట వరకు డప్పులే డప్పులు, అమ్మాయిని తీసుకురావడం అమ్మాయిని తీసుకుపోవడం ఇదే ఉండే. దాని తర్వాత అయితే ఇంకా చూసి చూసి నా వల్ల కాక ఒకటి గంటలకు అట్లా అనుకున్నా. పొద్దుగాల మళ్ళీ ఎర్లీగా ఫైవ్ ఫిఫ్టీకి లేచిన భయ్యా. చూసుకో వెదర్ ఎట్లుందో, క్లైమేట్ ఎట్లుందో ఊర్లో. నేను రావడము చాలా అదృష్టం అనుకుంటున్నా, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నాకు ఒక నాకంటూ స్వతంత్రం దొరికింది. సో అదొక ఆనందం అనుకుంటున్నా, ఎందుకంటే మా మా వరలక్ష్మి నుంచి తప్పించుకున్నా భయ్యా. ఏందే పొద్దుగా లేవగానే ఇల్లు ఊకాలి, లేకపోతే బాసాలు తోమాలి, వంతుల మీద ఇద్దరం పనులు చేయాలి. అమ్మయ్యా ఇన్ని రోజులకి నాకు స్వతంత్రం వచ్చిందంటే మీరే ఏమైనా చెప్పండి. ఇక ఊర్లో అయితే ఎండలు అయితే కుమ్ముకున్నట్టు ఉన్నాయంట. అమ్మో నాకే భయం అవుతుంది. మా పొలంలో ఏమన్నా పని ఉందారా?
పోదాం దా, గడ్డి కోసేద్దాం.
గడ్డి కోసి వస్తాం ఫ్రెండ్స్. గడ్డి కోసేటప్పుడు షార్ట్ వీడియోలు పెడతా ఫ్రెండ్స్. ఇక కాకొచ్చింది ఈడ. అయ్యి దొంగ కాకి. కోడి పెట్టరు, కోడి పొడుగు దబ్బుడు దిబుడే డిగ్ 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 డిగ్. హాయ్ అమ్మ, నన్నే గుద్దేది అట్లుంది, అది భయం వేస్తుంది. అది అది ఇట్లా చూస్తున్నా.
నువ్వే నయంగా హైదరాబాద్లో మా తిండికి నువ్వు తిండికి తిండి లేదు, నువ్వు నయంగా
ఎవరు ఏం తిండి,
డ్యూటీ చేసుకోవట.
ఏం డ్యూటీ రా నాయన, డ్యూటీ డ్యూటీ అంటారు. మా పొట్టి పిల్ల
అప్పుడే మనం
పొ పొడిగామనా నువ్వు పొడుగున్నావా? హాయ్ రా రే, ఈ మొగోడా?
అన్నీ అది ఒక్కటే.
ఆహా. ఇక మొత్తానికైతే ఊరంతా చూపిస్తుండు. ఇక్కడ చల్ల గాలి వస్తుంది అబ్బా. మామిడికాయ చెట్టా ఇది? అరే మామిడికాయలు అయినారా? రెండు మూడు తెంపుకొని పోదామా?
రేపు వచ్చి
రేపు వద్దామా? పెళ్ళికి పోవద్దా రేపు మరి? మా వరలక్ష్మితో ఇప్పుడే మాట్లాడిన ఫోను. ఇక ఉండి ఏమైంది వరలక్ష్మి ఫోన్ చేయలేదు అంటే ఇక తింటున్నా నేను అన్నది. అది ఫ్రెండ్స్ ఇక ఊర్లో చాలా ఉన్నాయి. ఈ పొలం బి చూపిస్తా, వీటికి ఎన్ని పొలాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి.
లక్ష ఎకరాలు ఉన్నాయా?
కరోడ్పతి మా అశోక్. ఏంటంటే మాకు ఆయంత బి లేదు ఊర్లో, ఒక హైదరాబాద్లో ఒక ఇల్లు తప్పితే ఇంకేం లేదు మాకు.
ఇప్పుడే ఇంకా బయటికి వెళ్ళి ఇంకా ఇంటికి వెళ్ళి తినేసి ఇంకా ఎక్కడికైనా పోయేది ఉంటే పోయేస్తాం. ఇంకా ఇంకా గ్యాస్ అయితే తీసుకొని అయితే రిటర్న్ అయినామబ్బా. బా ఏం ఎండ భయ్యా, నిజం చెప్తున్నా, సిటీలో కన్నా ఊర్లో అయితే భయంకరంగా ఉంది భయ్యా ఎండ. ఏం చేయాలో అర్థమవుతలేదు. వరలక్ష్మి ఆల్రెడీ అంటూనే ఉంది, ఎండకు నువ్వు భరించగలుగుతావా ఉండగలుగుతావా అని. ఏ నేను ఉంటాను, ఊరేంది ఆల్రెడీ నేను తిరిగి వచ్చానంటే, ఒకప్పుడు ఉన్నది వేరు, ఇప్పుడు ఉంచి ఉండేది వేరు, నీకు ముందు ముందు తెలుస్తుందిలే అని అన్నది. ఎండలు బాగుండడం వల్ల గ్యాస్ అయితే ఇక్కడ పెట్టినాము, ఇది పెట్టినాము. ఇది అయితే దాదాపు వందేళ్ళు అవుతుంది ఫ్రెండ్స్ ఇది కంప్లీట్గా చెట్టు. ఇక్కడ ఒక బావి ఉంది, బావి చూపిస్తాను రండి. వామ్మో ఇది చూడండి ఎంత లోతుందో, బాబా బాబా బా, పెద్ద బావి ఇది. అమ్మో నాయన, ఒకప్పుడు రాజులు వాడిన బావి ఇది. ఇప్పుడు చూడండి ఎట్లయిపోయింది. అమ్మో నాయన, మంచిగా బంద్ చేసినందే మంచిదైంది. ఈ ఆంజనేయ స్వామి గుడి ఇది. సో అది ఇక మొత్తానికి ఇది ఊరికైతే సగం ఊరు వెనకాల వెళ్ళిపోయినాం, దాటిపోయి ఇక మా వాడికి నీళ్ళు దుప్పు అవుతున్నాయంట. ఇక పొలం, అక్కడ మేకలు, అరే నాయన సముద్రం ఉంది. ఈసారి నీళ్ళు లేవంట, అందుకే లేకపోతే మా వాడు హైదరాబాద్కి రానే రాడు, పొలంలోనే పనిచేస్తుండే. ఉప్పు నీళ్ళారా?
బోరింగ్
బాగానే పడ్డదిరా బోరీడా.
వస్తుంది వస్తుందిరా.
ఇంకైతే ఈ ఆకు చాలా మంచిది భయ్యా, మనం ఇంట్లో ఆ ఇసరాకులాగా తింటే ఇంకా మంచిది, హెల్త్కి చాలా మంచిది అది. ప్లేట్లో తినే బదులు ఆకులు అయితే ఇక్కడ అయితే ఊర్లలో చాలా అంటే చాలా ఉన్నాయి,
అరుదైన మొక్కలు ఉన్నాయి, వనమూలికలు ఉన్నాయి.
వనమూలికలు ఉన్నాయి, అరుదైన మొక్కలు ఉన్నాయి. అరే ఏమన్నా చెప్పగలుగుతావారా? ఇక్కడ మా అశోక్కి ఒక ఎకరం ఉంది. సో దాని తర్వాత మా ఇంకేమైనా చెప్తావా మీ ఊరు గురించి ఏమన్నా?
ఏముంది కానీ
ఇది చూడు, ఈ చెట్లు చూడు, ఈ ఆకులు చూడు, చిన్న చిన్న ఆకులు, ఓ నలుగురు తినచ్చు అట్లాంటి పెద్ద పెద్ద ఆకులు అయినాయి అవి. ఏదో శాంక్షన్ అయినట్టుంది మావా ఆ బోర్ పైపులు అవన్నీ. హే బోర్ పైపులు అవన్నీ అయినాయి కదరా.
అవి బాగా పని నువ్వు కూర్చొని ఇలా నువ్వు చేను ఇంత పెద్దగా అయింది కానీ నీళ్ళు లేక.
ఏం చేను ఇది?
నువ్వుల చేను.
నువ్వుల చేనా? ఆహా, ఓకే.
నీళ్ళు లేక పంట పోయింది.
మొత్తం నువ్వులు. తెల్ల నువ్వులా నల్ల నువ్వులా? తెల్లవి నల్లవి కలిపా? తెల్లవి నల్లవి నువ్వులు. చూస్తుర్రా ఫ్రెండ్స్, ఇదంతా వరిసేను. మా మొత్తం చూస్తుర్రా, దగ్గర చూసు లాస్ట్ వరకు వచ్చి ఇట్లా అయిపోయింది. చూస్తుర్రా, నిజంగా రైతుని తక్కువ అంచనా వేస్తామబ్బా. చాలామంది ఇప్పటికీ రై రైతుకి వాల్యూ ఉండదు, అంత చూడరు నిజంగా వాస్తవానికి. ఇది ఖరాబ్ అయిందని తొక్కుతున్నా భయ్యా, ఇంకేం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు కష్టపడితేనే ఇంతవరకు వచ్చింది. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాధేస్తుంది. ఇది చూడండి, కొద్దిగా పచ్చగా కొద్దిగా వరిలాగా. ఇది ఇది మొత్తం మరి ఆవులు తింటాయా రా? ఆవుకు వచ్చేస్తుంది ఇదంతా. ఇదంతా పోయినట్టేనా మామ? ఇది ఇదంతా చూడండి మొత్తం కంప్లీట్గా. ఇది ఫ్రెష్ చూస్తురా, నీళ్ళ లే నీళ్ళు లేక ఇదంతా కంప్లీట్గా ఎండిపోయింది, మళ్ళీ పచ్చిగా అయింది, మళ్ళా సగం ఖరాబ్ అయింది. అదే రైతు ఎట్లా లాస్ అవుతాడు అంటే ఇలా చూడండి, నీళ్ళ నీళ్ళ ప్రాబ్లమే ఇది మొత్తం. నీళ్ళు మంచిగా ఉంటే మామ రాజులు రా అయ్యా, అన్ని చోట్ల నీళ్ళు ఉండవు కదా, కర్మగాలి అట్లుంది. ఇది మొత్తం ఊరు అవతల ఉన్నాం మేమైతే. చూస్తారా, ఇంకా ఇంటికి వచ్చి రాగానే రెడ్డి వాళ్ళ మమ్మీ డాడీ ఇంకా అందరినైతే కలిసినాను. ఎందుకంటే సండే రోజు దావత్ ఉంది. బర్రెపాలు పిండుతుంది ఫ్రెండ్స్.
మీ అన్న ఎక్కడ
అన్నాడు మేడం
రాలే ఇంకా, ఫోన్ చేయి.
చేస్తా. వీడు మా దారికార్బీ లేడు, మా దారికార్బీ వదిలేసిపోయిండు ఆడ.
వీడికి వచ్చి చూసిపోయిండు.
ఏంది
ఏమో వీడికి వచ్చిండు దొడ్లకు.
ఇది ఇంత చిన్నగా ఉంది, బాగానే ఇస్తుంది పాలు. ఇది ఎన్ని
ఇస్తుంది ఏంది చిన్నగా ఉన్న వాళ్ళు పని చేయరా?
అంతేనా?
అంతే మళ్ళీ.
ఇది ఎన్ని లీటర్లు ఇస్తుంది వదినే?
లీటర్న్నర
ఎంత?
చిక్కటి
లీటర్న్నర. ఇప్పుడు పాలు తాగుతున్నాడు. నేను బి ఫ్రెండ్ మొత్తానికి రెండు లీటర్లు ఉంటుందా? లీటర్ అంతేనా? లీటర్న్నరనేనా? అయ్యో, నేను రెండు లీటర్ అనుకున్నా. ఈ పొట్టి ఆవు ఏం ఏ రాని ఏమైంది నీకు? సరింగి పాలు దెబ్బలు తింటావు. ఒదిగేసిందా? జున్ను పాలు వస్తాయి కానా? అయిపోయిందా ఇంకా? గోయిందా? అది బి అయిపోయిందా? నేను అన్నీ ఎండింగ్లో వస్తా అన్నీ.
ఇది.